kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకి నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ వాడి కొమ్ములు. రచయిత్రి P.Sarala Devi. Vaadi kommulu katha. గోపాలం ఇంత వాడవుతాడని నేను కలలో కూడా అనుకోలేదు. పుట్టి బుద్ధిరిగిన ఈ పాతికేళ్ల జీవితంలోనూ గోపాలం ఏనాడు తల్లి తండ్రి మాటకి ఎదురాడలేదు. భూమి మీద పడ్డ మరుక్షణం ఏడవడం కూడా చేతకాలేదు వాడికి. తలకిందులు చేసి మంత్రసాని పెరల మీద కొడితే కాని. పెరుగుతున్న రోజుల్లో అమ్మా వాడు కొట్టాడే అని ఏడవడం తప్ప నాకిది కావాలి అని ఒక్కనాడు ఏడవలేదు. హైస్కూల్ చదువైపోయాక ఏం చదువుతావురా అని తండ్రి అడిగితే నువ్వేది చదవమంటే అదే చదువుతాను అన్నట్ట. దాంతో ఆ తండ్రి సీతారామయ్య కొండంత పొంగిపోయి నా కొడుకు శ్రీరామచంద్రమూర్తి అవతారమే అని అనుకుంటూ నా దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. ఏం చేయమంటావురా సుబ్బారావు అని అంటూ. ఇద్దరం కలిసి వారం రోజుల పాటు దీర్ఘంగా ఆలోచించాం. ఉన్న ఒక్క కొడుకుని దురాభారం పంపడం కన్నా ఉన్న ఊళ్ళోనే కన్నలోగిల్లోనే ఉంచడం మంచిదని నిశ్చయించాం. మా అభిష్టానుసారం ఇక్కడే బిఏ పూర్తి చేసి బీఈడీ కూడా అయిందనిపించాడు. ఉన్న ఊళ్ళోనే ఉద్యోగం దొరకడంతో సీతారామయ్య దంపతుల ఆనందానికి మేరలేదు. ఇంత బుద్ధిమంతుడైన గోపాలని చూస్తున్న కొద్దీ నాకే ఒక కూతురుంటేనా అని అనిపించేది. ఈ పాతికేళ్ల వాడి జీవితంలో తలెత్తి ఏనాడూ ఒకళ్లతో పోట్లాడలేదు. పెద్దల పట్ల వాడి వినయ విధేయతలు, పిన్నల పట్ల వాడి ఆదరాభిమానాలు అనుభవించవలసిందే గాని మాటలతో చెప్పలేం. వాడు తండ్రిని ఎలా గౌరవిస్తున్నాడో ఏ సంబంధం లేని నన్ను కూడా మామయ్య అంటూ అలాగే గౌరవించేవాడు. ఇటువంటి వాడిని చూసుకుని ఏ తల్లిదండ్రి మాత్రం సంబరపడరు. ఇక మిగిలిందేమిటి? పెళ్ళి. ఏ వయస్సు ముచ్చట ఆ వయసుదే కాబట్టి వయస్సు ముదరకముందే ఆ శుభకార్యం కూడా జరిపించేసి వాళ్ల ముద్దు ముచ్చట కళ్ళారా చూసి ఆనందించాలి అనిపించింది సీతారామయ్య దంపతులకి. బుద్ధి పుట్టడం ఏమిటి పిలిచి వాడిని అడిగారు, ఏమిరా పెళ్లి చేసుకుంటావురా అని. మీ ఇష్టం నాన్న అని అంటున్న గోపాలాన్ని పుణికి పుచ్చుకుని నా కొడుకే నా కొడుకే అని సంబరపడింది తల్లి రామలక్ష్మమ్మ. సంబంధాలు వెతికే బాధ్యత నా మీద వేశారు. కట్నం ఐదు వేలు, అత్తగారి లాంఛనాలు, వెండి పళ్ళెం, వెండి చెంబు, పట్టుబట్టలు వగైరా వగైరా అన్నీ చెప్పారు. నేనింకా ఈ పనికి శ్రీకారం చుట్టనైనా లేదు. ఎక్కడో ఎప్పుడో తెలిసిన మొగం వచ్చి వాళ్ళ ఊళ్ళోని సంబంధం సంగతి చెప్పారు. వాడితో పాటు నేను వెళ్ళి కనుక్కున్నాను. పిల్ల మాస్టరీ చేస్తోంది. పేరు కనకదుర్గ. కట్నం ఐదు వేలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. మిగతా లాంఛనాలు వగైరాలేమీ తమకి లేవు అన్నారు.
గోపాలాన్ని తల్లిదండ్రితో సహా తీసుకెళ్లి చూపించాను. పిల్ల ఉద్యోగం చేస్తోందా అని నసిగాడి సీతారామయ్య. పెళ్ళయ్యాక చేయించుకున్నా మాన్పించుకున్నా మీ ఇష్టం అన్నారు వాళ్ళు. లాంఛనాలు అని దీర్ఘం తీసింది రామలక్ష్మమ్మ. పిల్ల చేత ఉద్యోగం చేయించుకున్నావంటే ఏడు తరాల లాంఛనాలు వస్తాయి, ఊరుకో అని నేనే నోరు నొక్కేశాను. మేమంతా ఇంత గుంజాటన పడ్డాం గాని గోపాలానికి చీమ కుట్టినట్టయినా లేదు. ఒక తాపము లేదు, కోపము లేదు. ఇదేమిరా చంద్రబొమ్మ లాంటి పిల్లని ఇలాంటి వాడి పాలపడేస్తున్నాం అని ఒక క్షణం అనిపించింది. ఆ పిల్లని చేసుకుంటావురా అని అడిగితే మీరు చేసుకోమంటే చేసుకుంటాను అన్నాడు. చెప్పొద్దు, నాకు మొత్తాలనిపించింది. రేపొద్దున పెళ్ళయ్యాక కూడా తండ్రిని అడిగాని కాపురం చేసేట్లేడు. అలాంటివాడు ఈనాడు తల్లి తండ్రిని కాదని వేరే కాపురం పెట్టాడంటే నాకు ఆశ్చర్యం కాదు మరి. పెళ్లిపీటల మీద నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్న గోపాలం మూడు నెలలు తిరిగేసరికి వీరోచిత సాహసకార్యాలు చేస్తున్నాడంటే నాకు విచిత్రం కాదా మరి. నేను యాత్రలకు వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఇంత రాద్ధాంతం జరిగిందంటే నాకు నమ్మశక్యం కాలేదు. సీతారామయ్యని కలుసుకుని నేను విన్న దాంట్లో నిజమెంతో తెలుసుకుంటే గాని మనస్సింతం చిక్కేటట్లు లేదు. నేను వెళ్ళేసరికి సీతారామయ్య పేపర్ చూస్తూ రామలక్ష్మణ బియ్యం చేటలో పోసుకుని బాగు చేస్తూ కూర్చున్నారు. నన్ను వీధిగమ్మంలోని చూసి ఆప్యాయంగా పలకరించే వాళ్ళిద్దరూ రమ్మని గాని కూర్చోమని గాని అనకుండా వాళ్ల పనుల్లో వాళ్ళు పడి మొగాలు చాటు చేసుకున్నారు. తప్పేదే ఉంది, వెళ్ళి సీతారామయ్య పక్కనే చతికిలబడి ఎలా మొదలుపెట్టను భగవంతుడా అని దిక్కులు చూడసాగాను. వీడు మరింత పేపర్లో మొగం దాచుకున్నాడు. వీడితో లాభం లేదని రామలక్ష్మ పక్కకి తిరిగి చెల్లెమ్మ రామలక్ష్మ అన్నాను. అంతే, ఉప్పుటేరు పొంగింది. అన్నయ్యా అంటూ బావురుమంది. నాకు కడుపు తరుక్కుపోయింది. ఈ ముసలికాలంలో తల్లిని తండ్రిని ఇంత బాధ పెడుతున్న గోపాలని చంపినా పాపం లేదనిపించింది. ఊరుకో అమ్మా ఊరుకో, వయసొచ్చిన బిడ్డ రెక్కలొచ్చిన పెట్ట మనకి కాదనుకో, ఏం చేస్తాం అన్నాను. సిగ్గులేదు నోరెత్తడానికి, మహా గొప్ప సంబంధం తెచ్చింది చాలక అన్నాడు సీతారామయ్య అప్పటికి మొగానున్న పేపర్ తొలగించి. లేకలేక ఒక మగనలుసు కంటికి రెప్పలాగా పెంచుకున్నాను. పెళ్లి చేసి చిలకా గోరింకల్లాగా కొడుకు కోడలు తిరుగుతూ ఉంటే కళ్ళారా చూద్దాం అనుకున్నాను. నిన్ను నమ్మినందుకు మా మంచి శాస్తి చేసావైనాయా అన్నది రామలక్ష్మమ్మ. వాళ్ళని అన్నీ అననిచ్చి ఆవేశం తగ్గాక మెల్లిగా అన్నాను, అయిపోయాయా అని. ఏమిటి నీకు అంత వేళాకోళంగా ఉందా? అయితే నీ ప్రోత్సాహమే వాడికి అండయి ఉండాలి అన్నాడు సీతారామయ్య మళ్ళీ రెచ్చిపోతూ. రామరామ, ఎంత మాట అన్నావురా, నా చిన్ననాటి స్నేహితునివి, నీ కొడుకుని నీ మీద కుసిగొలుపుతానా? ఇలా బండి దిగానో లేదో రకరకాల వార్తలు, ఏమిటా ఇది అని బాధపడుతూ తెలుసుకుందామని వస్తే మీరేమో దండకం మొదలుపెట్టారు అంటూ ఎంతో నొచ్చుకున్నాను.
దాంతో సీతారామయ్య కూడా దిగిపోయి, ఏం చేయమంటావురా, ఇంకొకడు ఇంకొకడు కాదు, ఎన్నడూ తల్లిదండ్రుల మాట జవదాటని సాక్షాత్తు గోపాలం ఈనాడు మాతో తెంచుకుని వెళ్ళాడంటే మాట పూర్తి చేయలేక కళ్ళనీళ్ళెట్టుకున్నాడు సీతారామయ్య. అదే నాకు ఆశ్చర్యంగా ఉందయ్యా, వాడికింత చేవ ఎలా వచ్చిందంటావు? ఎలా వచ్చిందేమిటన్నయ్యా, పక్కన కోడల పిల్లుంది కదా, తనుగా అంటే అత్తా కోడలంటారని వాణ్ణి మా మీదకి రెచ్చగొట్టింది. వాడి కాళ్ళు పట్టుకుని బతిమాలైనా తీసుకొస్తాగాని అసలు జరిగిందేమిటో చెప్పు చేలామా అని బ్రతిమలాడాను. ప్రత్యేకంగా కొత్తగా జరిగిందేమీ లేదన్నయ్యా, లోకంలో జరుగుతున్న మామూలు తతంగమే. పెళ్ళాం బెల్లం తల్లి విషమైంది. నీకు మిలే కాబోలు, వెళ్ళాలనుకుంటే వెళ్ళు. వీళ్ళ ధోరణంతా చూడగా చూడగా అసలు సంగతి ఏమీ లేనట్టుగా అనిపించింది. ఫలానా అని చెప్పుకుంటే నలుగురు అవునంటూ అంగీకరించేది కూడా కాదు అని అనిపించింది. మరేమిటి? పెళ్ళైన మర్నాడు వధూవరుల్ని ఇక్కడికే తీసుకొచ్చేశాం. మిగిలిన ఆ శుభకార్యం కూడా ఇక్కడే పూర్తి చేశాం. అదిగో అప్పటినుంచే గోపాలం మారిపోయాడు అంటుంది రామలక్ష్మమ్మ. ఆవేళ పొద్దున్నే లేస్తూనే, అమ్మా ఇడ్లీలోకి కొబ్బరి పచ్చడొద్దు, సాంబార్ చేయించవే అన్నట్ట. అయ్యో బిడ్డ, ఎన్నడూ ఫలాంది కావాలని అడిగినవాడు అడిగాడే అని మురిసిపోయిందిట. అప్పట్నుంచే అన్నింట్లోనూ రుచులు పెరిగిపోయాయిట. పాపం రామలక్ష్మికైనా ఒక్కతే కోడలు, ఆలించినా పాలించినా ఈ కోడలే. ఏదో అత్తగారు కదా అన్న చనువు కొద్దీ రెండు అనను అంటుంది, పడను పడుతుంది. దానికే వాడి రాద్ధాంతం చేయాలా? పెద్ద వయసు, వాత నొప్పుల మనిషి, అర్ధరాత్రి వరకు షికారు తిరిగొస్తే కంచాలు చెంబులు పెట్టుకుని ఎదురుచూస్తూ ఎంతగానో కూర్చుంటుంది. అప్పటికీ నోరెత్తకుండా రారా బాబు అన్నం వడ్డిస్తాను అనేదిట తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళిద్దరితో. ఇప్పటి వరకు నిన్నెవడు ఉండమన్నాడు, తినేసి పడుకోవే అంటే వినమే, నువ్వేమి వడ్డించక్కర్లేదు పో అని కసిరేవాట. అక్కడికి కోడలు, ఊరుకోండి, పెద్దవాడిని పట్టుకుని అలా కసురుతారేమిటి, వెళ్ళి కాళ్ళు కనుక్కోండి అనేదిట. ఆవిడేమో పెద్దది, నువ్వేమో చిన్నది, మధ్య నేనే నడివాణ్ణి, అందరూ నాకు చెప్పేవాళ్లే అంటూ దాన్నెత్తి మీద కూడా ఓ మొట్టికాయ వేసేవాట. ఈ తతంగం చూసి ఓ రోజు ఉండబట్టలేక అనేసిందిట. కోడలు వచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నారు, ఈనాడు తల్లి నీకు విషమైపోయిందా నాయనా అని. అంతే, అంతెత్తుకు ఎగిరిపోయి, ఇదిగో అమ్మా, ఏమన్నా అనాలనుకుంటే నన్నను, దాన్నేమన్నా అన్నావంటే మంచి మాట కాదు, జాగ్రత్త అని తర్జనితో బెదిరించాట. దాంతో ఈవిడికి మండింది. పెళ్లిలో అచ్చటాముచ్చటా వాళ్ళు తీర్చలేదు, ఇంటికొచ్చాక కొడుకు తీర్చుకోనివ్వడం లేదు, నా కర్మ ఇలా కాలింది అనుకుంటూ ఓ రోజు కొడుకు లేకుండా చూసుకుని కోడల్ని ఎత్తిపొడిచిందిట. ఆవిడి కర్మకాలి అప్పటికే వచ్చున్నాడో ఏమో, వెంటనే యువతలకొచ్చి, రాణి అవలా ఉంచి నువ్విలా వచ్చి కూర్చో, గిన్నెలు చెంబులు నేను తొలుస్తాను, నువ్వేమీ ఇంటికి బాకీ లేవు, నేనే నీకు ఐదు వేలు కట్నం బాకీ ఉన్నాను అంటూ చేస్తున్న పని నుంచి ఈడ్చుకెళ్ళాట. అన్నట్టు చెప్పడం మర్చాను, వాడు పెళ్ళైన మూడో నాటి నుంచి పెళ్ళాన్ని రాణి అని పిలుస్తున్నాడు. ఆ పిల్ల అసలు పేరు కనకదుర్గ.
ఇలాంటివే అన్నీను. వడ్ల గింజలో బియ్యపు గింజ. నలుగురు మనుషులున్నాక ఒక మాట అనుకోవడం అనుకుంటారు, పడను పడతారు. కానీ వాడికింత చేవ ఎందుకొచ్చింది అని, అసలు విడిపోయే వరకు ఎలా వచ్చింది అని. కనకానికి ఆ ఊరి మున్సిపాలిటీలో ఉద్యోగం వేయించాట గోపాలం. సీతారామయ్య చిలక్కి చెప్పినట్టు ఎంతో బోధించాట. ఆడపిల్ల ఉద్యోగానికి వెళ్ళడం మన ఇంటా వంటా లేదురా అని. ఆహా, అత్తాకోడలు ఇంట్లో కూర్చుని జట్టీలు ఆడుకోవడం ఉందా అని అడిగట. చిన్నంతరం పెద్దంతరం లేదు, నోటికెంత మాట వస్తే అంత అనేయడం నేర్చుకున్నాడు అని వాపోయాడు సీతారామయ్య. అమ్మాయిని లేదు బొమ్మాయిని లేదు అంటూ పెళ్ళాం పక్క చూసి కన్ను గీటేట. వీడి ధోరణి చూసి ఆ అమ్మాయి అక్కడి నుంచి పారిపోయిందిట. దాంతో సీతారామయ్యకి చిర్రెత్తుకొచ్చింది. ఏమిట్రా మరీ ముద్దు ముద్దుగా చెబుతుంటే ముక్కట్టుకుని ఆడిస్తున్నావు? నా గొంతులో ఊపిరుండగా అమ్మాయిని ఉద్యోగానికి పంపను. ఫలానా సీతారామయ్య గారి కోడలు అని అందరూ వేలెత్తి చూపిస్తే నాకు ఊళ్ళో తలవంపులు. పోన్లే, నా గొంతులో ఊపిరిండగా వెళ్తుంది, ఫలానా గోపాలం పెళ్ళామని అందరూ చెప్పుకుంటే వినడం నాకిష్టం అన్నట్ట సగం పట్టుదల సగం వెక్కిరింపు కలిపి. దాంతో పూర్తిగా వెర్రెత్తింది సీతారామయ్యకి. నా ఇంట్లో అది జరగనివ్వను అని అరిచాడు. నా ఇంట్లో జరుగుతుందిలే అంతే. మొండివాడు రాజుకన్నా బలవంతుడు అని సామెత. అంతా విన్న నాకు చాలా భయం వేసింది. గోపాలానికి నచ్చజెపుతానని వీళ్ళకి మాట అయితే ఇచ్చాను గాని తండ్రిని లక్ష్య పెట్టినవాడు నన్నెంత మాటలనేస్తాడో అనిపోతాడో అని భయపడ్డాను. నెమ్మదిగా మెట్లెక్కి గుమ్మం నుంచి తొంగి చూశాను. రామాయ్యారా, ఇవాళ నీ దృష్టి అల్లుడి మీద పడిందంటే ఏదో విశేషం ఉన్నదన్నమాటే. రాణి, మామయ్య వచ్చాడు, వేడివేడి కమ్మటి కాఫీ తీసుకురా, కొంచెం చల్లబడతాడు అంటూ నన్ను ఆహ్వానిస్తూనే లోపలికి కేకవేశాడు. గోపాలాన్ని పరీక్షగా చూశాను. ముఖంలో వింత అందం వెలుగుతోంది. కళ్ళు తళుకులు ఇనుతున్నాయి. మనిషిలో రాచ టీవీ పలుకుతోంది. పెళ్ళి అన్నది మనిషిలో ఇంత మార్పు తెస్తుందంటే బలవంతానైనా ప్రతివాడికి పెళ్లి చేసేయాల్సిందే. సుఖంగా వాలు కుర్చీలో కూర్చుంటూ, ఏమిటి గోపాలం, ఏమిటి ఇదంతా అని అడిగాను. జ్ఞానోదయం మామయ్య, జ్ఞానోదయం అన్నాడు. నేను వచ్చిన నవ్వుని మింగేశాను. ఇంతలో కనకం కాదు కాదు రాణి కాఫీ గ్లాసుతో వచ్చింది. వచ్చారా బాబాయ్, మీరన్నా చెప్పండి ఈయనకి, అక్కడ అత్తగారు మామగారు పాపం ఎంత బాధపడుతున్నారో, రాను రాను ఈయనకి మతిపోతోంది అన్నది. చాలు చాలే పోయి చెప్పొచ్చావు, కాసేపు బుద్ధిగా ఇక్కడ కూర్చో అంటూ చెయ్యి పట్టుకుని లాగాడు గోపాలం. గోపాలం పక్కనే కూలబడింది రాణి సిగ్గుపడుతూ. చెయ్యి వదిలించుకోవాలని చూసింది కానీ వాడు వదల్లేదు. నిదానించి ఆ అమ్మాయిని చూశాను. పెద్ద విశేషాలేవి ఆ అమ్మాయిలో నాకు కనపడలేదు. అత్తగారి మీదకి మొగుడిని రెచ్చగొట్టే పగగాని, మొగుడిని బానిసం చేసుకుందామన్న స్వార్థం కానీ కనిపించలేదు. వాడి మీద వల్లమాలిన అనురాగం ఒక్కటే ఆ అమ్మాయిలో కనపడుతోంది. కాఫీ తాగేసి స్థిమితంగా వెనక్కు జార్లబడి, చెప్పోయ్ అల్లుడు చెప్పు, జ్ఞానోదయం ఎప్పుడు కలిగింది, ఎలా కలిగింది, ఎందుకు కలిగింది అని అడిగాను.
మామయ్య, ఇప్పుడు ఒక చిన్న సైజు ఉపన్యాసం ఇస్తాను, మధ్యలో అడ్డు ప్రశ్నలేవి వేయకుండా సావధానంగా విను అంటూ గొంతు సవరించుకున్నాడు. కానీమన్నట్టు నేను తలోపాను. మగవాడి జీవితంలో తల్లి ఎక్కువ భార్య ఎక్కువ అన్న సమస్య బహుశా మన భారతదేశంలోనే ఉండి ఉంటుంది. ఆడదాని జీవితంలోకి మొగుడు కావాలా కొడుకు కావాలా అన్న ప్రశ్నని పంపించి అనేక సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ ఆడది మొగుడిని ఎంచుకోవడం చూపించి అదే ఆదర్శ మహిళాతత్వాన్ని చాటారు. అది చూసి మనందరం చప్పట్లు కొట్టాం. అదే రకంగా పురుషుడు భార్య ఎక్కువని ఎంచుకుంటే చప్పట్లు కొట్టరు ఎందుచేత? నిజమే, నవమాసాలు మోసి తల్లి కంటుంది. తల్లి కనడానికి బిడ్డ బాధ్యుడా మామయ్య? నన్ను కనమ్మా అని బ్రతిమాలుకున్నాడా? అలాగే కష్టనష్టాలు కోర్చి ఎన్నో ప్రయాసలు పడి పెంచి పెద్దవాళ్ళని చేస్తారు. దానికి కూడా బిడ్డ బాధ్యుడు కాదు. ఫలానా వాళ్ళ బిడ్డ అని అందరూ చెప్పుకోవాలన్న కాంక్షతో వాళ్ళ ఆశలు కోరికలు వాళ్ళ మీద తీర్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ప్రకృతి సహజమైన కాంక్షతో బాధ్యతతో కనిపించిన తల్లిదండ్రులు దీనికంతటికీ మూల్యం చెల్లించమనడం న్యాయంగా ఉందా మావయ్య? మనిషి జీవితంలో బాల్యకుమారాలు చాలా తక్కువ కాలం మావయ్య. మిగతా జీవితం అంతా జీవిత సహచరిణి అయిన భార్యతో గడపాలి. శారీరకంగా మానసికంగా ఒకరితో ఒకరు అంకితమై తాదాత్మ్యం చెందడం అన్నది చెప్పగలిగిన అనుభూతి కాదు. ఆ సమయంలో తల్లి, తండ్రి, బంధువులు, స్నేహితులు, భూమి, ఆకాశం అన్నీ మిథ్య. అదొకటే వాస్తవం అనిపిస్తుంది. ఈ రకమైన అనుభూతి కష్టపడి కనడం మూలాన తల్లికి బిడ్డతో ఉండొచ్చు కానీ బిడ్డకు తల్లి పట్ల ఉండడానికి అవకాశం లేదు. అయినా సరే అందుకు మూల్యం చెల్లించమంటున్నారు. ఏ జీవజాలంలోనూ లేని ఆర్థిక బంధం, సేవాబంధం, త్యాగబంధం మనుషుల జీవితానందాన్ని తినేస్తోంది మావయ్య. భర్తను తెచ్చుకోవడానికి భార్య డబ్బు చెల్లించాలి అంటే జతగాన్ని కొని తెచ్చుకోవాలి. అయినా ఆవిడ స్థానం కుటుంబంలో ఎటువంటిది? అంట్ల గిన్నెలు తోవడం, వంటిల్లు అలకడమా అని కాసేపు ఆగి, అత్తయ్య ఎప్పుడు పోయింది మావయ్య అని అడిగాడు హఠాత్తుగా. నేను కంగారు పడ్డాను. అవును, ఎప్పుడు చనిపోయింది? దగ్గర దగ్గర పాతికేళ్ళు అవుతోందిరా అన్నాను నెమ్మదిగా. అంటే నీకు ముప్పై ఏళ్ల వయసులో అన్నమాట. అవునరా, చాలా పొరపాటు చేసావు మావయ్య, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాల్సింది. నాకు గుండెల్లో సన్నని బాధ రగిలింది. స్నేహ సంబంధమైన దాంపత్య బంధం నువ్వు ఊహించగలవా మావయ్య? నాకు తెలుసు నువ్వు ఊహించలేవు. అందులో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు, ఉల్టాసీదాలు లేవు. గృహమే స్వర్గసీమ అన్నట్టు ఉండాలని నా కోరిక. మా రాణిని ఏదో అనడం, చిన్నబుచ్చడం, మా నాన్న పాతకాలం పెత్తందారి స్పర్ధలు, వీటితో మనసు కలతబారుతూ ఉంటే ఇక దాంపత్య బంధంలో మాధుర్యం ఎలా అనుభవించగలం మావయ్య? ఈ అనంతకాలగమనంలో బాల్యకౌమారాలకి అనవసరమైన చికాకుతోనూ వ్యర్థమైన స్పర్ధలతోనూ ముగించలేను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను మావయ్య.
మరి నీ తల్లిదండ్రుల సంగతి ఏమిటి? వారికేమైంది మావయ్య? ఆర్థికంగా లోట్లేదు, లేవలేనంత ముసలితనంలో నా ధర్మం నాకు తెలుసు. నీ వరకు బానే ఉందయ్యా, మరి నీ బిడ్డలకు కూడా నువ్వు తండ్రివన్న సంగతి మర్చిపోకు అన్నాను నెమ్మదిగా నవ్వుతూ. ఇంత ఆలోచించిన వాడివి ఆ సంగతి ఆలోచించినా మావయ్య? నా ఈ చైతన్యం జీవితాంతం నిలుపుకోవాలన్నదే నా ఆకాంక్ష. జీవితంలో ఎవరి స్థానం వారికి ఉంటుంది మావయ్య, అంతకు మించి కోరుకున్నప్పుడే పేచీ వస్తుంది అన్నాడు. వాడి ముఖంలో ఒక అందం, ఇంకో ఆనందం వెల్లివిరుస్తున్నాయి. వాడికింత చైతన్యం కేవలం పెళ్లి వల్లే వచ్చిందా? ఇంతసేపు కళ్ళప్పగించి వాడి మాటలు వింటున్న కనకం ఆనందం పట్టలేక కళ్ళనీళ్లు తుడుచుకుంది. నాన్న గురించి అంత ఆలోచిస్తున్నావే, భార్యా పిల్లలు ఎవరూ లేనివాడివి, నీ సంగతేమిటి మావయ్య అన్నాడు నా మొహంలోకి చూస్తూ. నేను వెర్రిమొహం వేసి దాటవేస్తూ, అయితే ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడివేనంటావు అన్నాను చిన్నగా నవ్వి. తప్పకుండా వాడివే మావయ్య, నువ్వు నేను ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా అవి వాడివే మావయ్య. వాడి సాహసానికి భయం, వాడి నిర్ణయానికి ఆనందం కలిగాయి. వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటే ఆది దంపతులను చూస్తున్నట్టుగా ఉన్నది. ఆ క్షణాన నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటేను అని అనిపించింది నాకు. విన్నారు కదండి సరళాదేవి గారి కథ వాడి కొమ్ములు. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.